లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశానుసారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సహాయకులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దాతల సహకారంతో మీల్స్ ఆన్ వీల్స్ పేరిట ఉచితంగా అందిస్తున్న ఉచిత అల్పాహారం పంపిణీ కార్యక్రమం ఆరు వందల ఏడవ రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ మిర్యాలగూడ సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ నుండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రముఖ ఆర్థికవేత్త, మాజీ గవర్నర్ స్వర్గీయ డాక్టర్ కొణిజేటి రోశయ్య తొంభై ఒకటవ జయంతి సందర్భంగా సుమారు రెండు వందల యాభై మందికి పైగా రోగుల సహాయకులకు అల్పాహారం పంపిణీ చేశారు. వాసవి క్లబ్ పాస్ట్ గవర్నర్, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు తెడ్డ జవహర్ బాబు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని కొణిజేటి రోశయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొమ్మిది పర్యాయాలు ఆర్థిక శాఖ మంత్రిగా బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఘనత రోశయ్యకే దక్కిందన్నారు. తాను చేపట్టిన ప్రతి పదవికి వన్నె తెచ్చిపెట్టిన రాజకీయ దార్శనికుడిగా పేర్కొన్నారు. ఆర్యవైశ్య మహాసభ అభివృద్ధికి ఆయన చేసిన సేవలు ఈ సందర్భంగా కొనియాడారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders Enagandla Lingaiah, B M Naidu, Kola Saidulu Mudiraj, Echuri Murahari Bhagyalakshmi దంపతులు, సామా శ్రీనివాస్, శంకర్ నాయక్, వాలంటీర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య పట్టణ మరియు డిస్టిక్ ప్రెసిడెంట్, గతంలో వాసవి క్లబ్ గవర్నర్గా చేశారు. వారు ఇప్పుడు కూడా ఇంటర్నేషనల్లో బాధ్యత వహిస్తున్నారు. వారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
జై వాసవి. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నిర్వాహకులకు అలాగే లయన్స్ క్లబ్ వారందరికీ కూడా ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ రోగులకు, వారి సహచరులకు వచ్చినటువంటి ఆరు వందల ఏడు రోజులుగా, అంటే ఆ రోజు కంప్లీట్ చేసి ఏడో రోజు చేస్తున్నారు అని చెప్పనంటే చాలా దాతృత్వం, ప్రజల యొక్క దాతృత్వం, అలాగే వీరి యొక్క సేవాగుణం, ఈ రెండు కలిస్తేనే ఇలా జరుగుతుంది. వీటికి ఖచ్చితంగా అందరం కూడా పట్టణ సభ్యులందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నాను, ఏదో దేశాల నుంచి కూడా ఫోన్ చేసి మా తరఫున స్పాన్సర్ చేస్తామని చెప్పని చెప్పి చేస్తున్నారు. లోకల్లో ఉన్న మనం కూడా మన యొక్క శుభకార్యాలకు, అశుభకార్యాలకు అన్నిటికి కూడా పేదలకు డొనేషన్ చేసి వారి యొక్క ఒక్క పూట ఆహారాన్ని అందించే విధంగా మనందరం సహకరించాలని చెప్పని కోరుకుంటూ, అలాగే ఈరోజు ఆర్యవైశ్య నాయకులు ఆర్యవైశ్య మహాసభ ఉన్నతికి అభ్యున్నతికి కృషి చేసి అలాగే రాజకీయ ఉద్దండు కూడా అయినటువంటి శ్రీ కొణిజేటి రోశయ్య గారి తొంభై ఒకటో జన్మదిన సందర్భంగా వారి పేరున ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఈ నిర్వాహకుల్ని మనం కోరడం జరిగింది. ఆ కోరిక మా కోరిక మేరకు ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మనం రోశయ్య గారి గురించి ఒక రెండు మాటలు చెప్పుకోవాలి. మనందరికీ సురపరిచితులే. మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా, అలాగే తొమ్మిది సంవ తొమ్మిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రిగా మనందరికి కూడా చిరపరిచితులు. వారు రా చివరికి గవర్నర్గా, తమిళనాడు గవర్నర్గా కూడా వారు సేవలు అందించి అందరికీ పరిచయమై రాజకీయ ఉద్దండుగా ఉన్నటువంటి వారిని మనం కూడా మనందరం కూడా ఒక్క నిమిషం స్మరించుకొని రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. అమర్ రహే రోశయ్య గారు.
జయంతి సందర్భంగా ఇవాళ ఎల్సీ మిరి భార్గవ్ గారు వహించడం జరిగింది. వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ప్రతిభాశీలి శ్రీ కొణిజేటి రోశయ్య గారికి జయంతి నివాళులు అర్పిస్తూ, తెలుగు తల్లి ఆరాధనే ఫలించగా, ప్రగతి వీణ తంతులతో మెరుపులే నింపగా పుట్టాడు వైశ్యజాతి ఉద్దండు ప్రియతమ నేత రోశయ్యగా. అందుకో మహానుభావ మా జయంతి నివాళి. కలవరపడే కాలంలో స్థిరచిత్తమే తానుగా, నిర్వేదపు ఛాయలకు భయపడని యోధుడిగా, వెలుగు చూపు గమ్యానికి రహదారి వెలుపుగా, అమృతపు ఆశల ముచ్చటకే ముచ్చటగా పుట్టాడు నేడు రోశయ్య గారు. కలతలు కన్నీళ్లు తీర్చటి దేవుడిగా అందుకో మహానుభావ జయంతి నివాళి. పదవికే తలు వన్నతీవుగా, ఆర్థిక రంగానికి వెలుగునిచ్చు జ్ఞానజ్యోతిగా, స్వచ్ఛమైన మనసుతో అందరివాడిగా, అనునిత్యం జపించే వాసవి మాత ముద్దుబిడ్డగా పుట్టాడు నేడు మన రోశయ్య గారు. ద్వేషాలకు ప్రేమకు జయించువాడుగా అందుకోండి మీరు ఈ జయంతి నివాళి. మీ అడుగుల ముద్రలతో అలరించే చరిత్రే మా శాశ్వతమైన నిలువుగా, మరిచిపోలేని తెలుగింటి ఖ్యాతిగా, వజ్ర సంకల్ప అంకితపు భావంగా మా హృదయంలో సదా జీవిస్తున్నారు మీరు.
సేవా సంఘం దివ్యాంగ నుండి భార్గవ్ గారు మా యొక్క లైన్ మెంబరు. నిన్న ఒక ప్రోగ్రాం చేశారు, మళ్ళీ అదేవిధంగా ఈ రోజు కూడా ఇంకొక ప్రోగ్రాము కొణిజేటి రోశయ్య గారి జయంతి సందర్భంగా తొంభై ఒకటవ జయంతి సందర్భంగా వారు దాతృత్వం వహించడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా భార్గవ్ గారికి, టైగర్ భార్గవ్ గారికి ధన్యవాదాలు.
మన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి రోశయ్య గారు ఇక్కడ ఉన్నారు కదా, ఆ, వారి వారి జయంతి సందర్భంలో ఇక్కడ వారి పేరు మీదన మన మున్సిపల్ చైర్మనే కదండి భార్గవ్ గారు ఇచ్చినటువంటిది. ఈ విధంగా ఏంటంటే అందరూ కలిసి ఇస్తుంటే ఏళ్ళు ఎంత పిడికిలు బిగించగలుగుతాం కదా. ఈ కార్యక్రమాన్ని అందరూ సజావుగా సాగిపోవాలంటే అందరి సహాయ సహకారాలు తప్పక ఉండాలి.
చాలా గొప్ప విశేషం. మరి మన రోశయ్య గారు కొనిశెట్టి వారు చేయని పదవులు లేవు. దరిదాపుగా ఎన్ని చేశారో మరి వారికే తెలియకపోవచ్చు. మరి గవర్నర్తో సహా చేయడం జరిగింది. మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడం కూడా నా అదృష్టంగా భావించుకుంటూ మరి ఈ కార్యక్రమం చేపట్టే వారికి పుట్టినరోజు చేస్తున్నాం.
కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా, ఆ జయంతి సందర్భంగా వారి వారి ఇక్కడ తిరునగరు భార్గవ్ గారు దాతృత్వం వహించడం జరుగుతుంది. మరి రోశయ్య గారి ఆత్మశాంతి కలగాలని చెప్పని కోరుకుంటున్నాను.
సప్త కళ్యాణ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక మన వెంకటాచార్యులు గారు శ్రీ శ్రీ పండితులు వారు ఇక్కడ మనకు ఈ అన్నదానానికి ఇక్కడ ఉన్న ఈ ప్లాట్ఫామ్కి గతంలో వారం రోజులు కూడా ఇచ్చారు. ఈ కార్యక్రమానికి మన ప్లాట్ఫామ్లో ఉన్న మీల్స్ ఆన్ వీల్స్ టీం అందరినీ కూడా ఆహ్వానించడానికి వచ్చారు. వారిని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
జై శ్రీమన్నారాయణ. ఈ నెల ఏడవ తారీఖు ఆదివారం నాడు శ్రీమన్నారాయణ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో సప్త కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఏడు దేవతా కళ్యాణాలు ఒకటే వేదిక మీద ఒకటే సుముహూర్తానికి కళ్యాణం చేయించడం జరుగుతున్నది. కావున భక్తులంతా కూడా ఇట్టి సప్త కళ్యాణ మహోత్సవంలో పాల్గొని దేవదేవతల అనుగ్రహాన్ని పొంది అనంతరం స్వామివారి అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తులంతా కూడా కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాన్ని తీసుకుని వెళ్ళవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ఏడవ తారీఖు ఆదివారం నాడు శ్రీమన్నారాయణ గార్డెన్స్ నందిపహాడ్ రోడ్ లో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో సప్త కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయం ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్ వారు సంయుక్తంగా శ్రీనివాస వైభోగ ఆధ్యాత్మిక పీఠం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఉప్పల శ్రీనివాస్ ఆలయ అధ్యక్షులు మరియు నేను కలిసి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కావున భక్తులంతా కూడా ఇట్టి కార్యక్రమంలో పాల్గొని భగవత్ కృపకి పాత్రులు కావాల్సిందిగా మనవి.